Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్ అండి. ఇది Nandyala road ఓర్వకల్ Hussanapuramకి దగ్గరలో ఉండే ఒక వెంచర్లో అయితే సే కొన్ని ప్లాట్లు అయితే సేల్కి వచ్చినాయండి. ఇది లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ప్లాట్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో ఎడాఎడైతే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటానండి. ఇది ముప్పై ఇంటూ యాభై మూడు, ముప్పై ఇంటూ యాభై సైజులో మనకి మంచి సైజులో కొన్ని ప్లాట్లు అయితే సేల్కి వచ్చినాయి. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మనకి ఇండస్ట్రియల్ హబ్కి పోయే ఒక హైవేకి మనకి ఈ యొక్క ప్లాట్లు అయితే మనకి అందుబాటులో వచ్చిందండి. ఇప్పుడు మీకు ఓవర్ హెడ్ ట్యాంక్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఊరు కానుకొని Hussanapuramకి దగ్గరలో ఉండే వెంచర్ అండి. ఇది మన మెయిన్ రోడ్డుకే మనకి సిక్స్టీ ఫీట్ రోడ్కే మనకి ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఫ్యూచర్లో మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అయ్యే అవకాశాలు ఉందండి. సో మనకి సిక్స్టీ ఫీట్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఈ ప్లా వెంచర్లోనే మనకి ప్లాట్లు అయితే లిమిటెడ్ ప్లాట్లు ఉన్నాయండి. మనకి మన సైజ్ కూడా చెప్పాను. ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు ఇస్తారు, BT Road కూడా ఇస్తారు, మీకు ఎలక్ట్రిసిటీ అలాగే Eantance Arch కూడా మీకు ఇస్తారు. ఈ Developments మీకు చేసిస్తారు. ప్రతి ప్లాట్కి ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా ఇస్తారండి. సో మనకి ప్లాట్లు అయితే మనకి నియర్ బై లొకేషన్లో ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఎందుకంటే ప్లాట్ కొనేటప్పుడు ఎప్పుడైనా మెయిన్ రోడ్ కానీ సెకండ్ రో సెకండ్ బిట్ కానీ మెయిన్ రోడ్ బిట్ కానీ సెకండ్ రోడ్ బిట్ కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఎప్పుడు మీకు రిటర్న్స్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎన్ని కిలోమీటర్ అయినా దూరం పోయినా మీకు మెయిన్ రోడ్డుకి ఫస్ట్ బిట్ కానీ సెకండ్ బిట్ తీసుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుందండి. అలాగే పొలమైనా సరే అలాగే ప్లాట్లు అయినా సరే ఈ విధంగానే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మీరు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది పున్నాపురం ప్రాజెక్టు. ఇక్కడ వైట్గా కనబడుతుంది చూడండి. దానిపైన పిన్నాపురం ప్రాజెక్టు మన శ్రీశైలం నుంచి వాటర్ వచ్చి ఇక్కడ ఇండస్ట్రియల్ వాళ్ళకి ప్లాట్ వాళ్ళకి అందరికీ నీ నీళ్లు అనేది మనకి అవసరం ఉంటుందని గవర్నమెంట్ అనేది టోటల్ డెవలప్మెంట్ చేసేసింది. దీన్ని కూడా త్వరలో ఓపెన్ అవుతుంది. అలాగే స్టీల్ ప్లాంట్ కూడా త్వరలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ గుట్టపాడు దగ్గర మీకు స్టీల్ ప్లాంట్ కూడా ఓపెన్ అవుతుంది. అలాగే ఆల్రెడీ డిఆర్డిఓ ఎస్టాబ్లిష్ అయింది. అలాగే మీకు సోలార్ కూడా ఎస్టాబ్లిష్ అయింది. అలాగే ఇక్కడ రిలయన్స్ ఫ్యాక్టరీ వాళ్ళది మీకు ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. జైరా స్టీల్ ప్లాంట్ ఇవన్నీ మీకు నియర్ బై ఎయిర్పోర్ట్ ఇవన్నీ ఉండడం వల్ల మనకి ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. ఈ లొకేషన్లో మీరు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఈ లొకేషన్లో చూస్తున్నా చూడండి, ఇల్లు ఇక్కడ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. మంచి సైజు కూడా ఉంది కాబట్టి. దీని వెంచర్కి ఈ యొక్క వెంచర్ బ్యాక్ సైడ్ కూడా కొన్ని వెంచర్లు ఒక వెంచర్ వేయడం జరిగింది. సో ఆ వెంచర్ కంటే ఇది ఇంకా ముందర ఉంది కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే సెంటు రేటు మీకు మూడు లక్షలు మీకు చెప్తున్నారండి. కూర్చుంటే prize negotiable ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఒక ఒక సెంటు వచ్చేసి మూడు లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. Thirty fifty thirty fifty three సైజులో మనకి ప్లాట్లు అయితే ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు మనకి అందుబాటులో ఉన్నాయండి. మనకి మంచి సైజులో కూడా ఉన్నాయి. మనకి చుట్టూ కాంపౌండ్, ఆర్చి గేట్తో సహా అన్నీ ఇస్తారండి. సో ఇక్కడ నుంచి మీరు తిప్పేపల్లికి వెళ్ళే రోడ్డు కూడా కనెక్టివిటీ ఉంటుందండి. ఈ కనెక్టివిటీలోనే మనకి ఇక ప్లాట్ ఇది ఉంటుంది. సో ఇప్పుడు కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్ ఎప్పుడు మీకు ఇక్కడ రిటర్న్స్ వస్తూనే ఉంటుంది. మీరు తీసుకున్న కొన్ని సంవత్సరాలకే దీనికి రేటు ఆటోమేటిక్ పెరిగిపోయి ఉంటుంది. ఇక్కడ ఉన్న జరుగుతున్న Developments, గవర్నమెంట్ ఇస్తున్న కొన్ని కంపెనీలు ఆల్మోస్ట్ ఆల్ అనౌన్స్ చేసినారు. ఇప్పుడు సెమీ కండక్టర్స్, బ్యాటరీస్తో తయారయ్యే కార్లు, సోలార్ సోలార్ ప్రాజెక్టు ఇక్కడ, అలాగే డిఆర్డిఓ అనుసంధాన కంపెనీలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ చాలా Developments అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఇండస్ట్రీలు చూపించలేకపోయానేమో కానీ మీరు గూగుల్లో కొడితే అన్నీ వస్తుంది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నానండి. Thank you, thank you.